మహాలక్ష్మి పథకంకు నిరసనగా నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక గడియారం సెంటర్లో టీఏటీయు ఆటో యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు వేముల మారయ్య ఆదేశాల మేరకు నల్గొండ పట్టణంలో ఆటో యూనియన్ల ఆధ్వర్యంలో బంద్ను నిర్వహించారు. అనంతరం టీఏటీయు అసెంబ్లీ కన్వీనర్ యాదగిరి గౌడ్ మాట్లాడారు.
మహాలక్ష్మి పథకంకు నిరసనగా నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక గడియారం సెంటర్లో టీఏయుటు ఆటో యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు వేముల మారయ్య ఆదేశాల మేరకు నల్గొండ పట్టణంలో ఆటో యూనియన్ల ఆధ్వర్యంలో బంద్ నిర్వహించారు. అనంతరం టీఏయుఎన్ అసెంబ్లీ కన్వీనర్ యాదగిరి గౌడ్ మాట్లాడుతూ మహాలక్ష్మి పథకంతో ఉపాధి కోల్పోయిన ఆటో డ్రైవర్లకు న్యాయం చేయాలని, telangana లోని ఆటో డ్రైవర్లను ప్రభుత్వం ఆదుకోవాలని గత కొన్ని రోజులుగా నిరసన తెలుపుతూ ఉన్నా ఎవరూ పట్టించుకోలేదని, వారి డిమాండ్లలో భాగంగా రవాణా రంగ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని కోరుతూ ఆటో డ్రైవర్లు బంద్ నిర్వహించామని తెలిపారు. ప్రభుత్వం స్పందించకపోతే సమ్మె ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఆటో డ్రైవర్లకు నెలకు పదిహేను వేల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఇదిలా ఉండగా ఆటో బంద్ వల్ల ప్రయాణదారులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని, ప్రతిరోజు పిల్లలకు స్కూళ్లకు తీసుకుని వెళ్లే ఆటోలు, సరుకులు తీసుకుని వెళ్లే ప్రయాణికులు పలు చోట్ల తీవ్ర ఇబ్బందులు గురయ్యారు. ప్రభుత్వం ఆటోల పట్ల వారి ఇబ్బందులను దృష్టి సాధించి వెంటనే వారిని పరిష్కారానికి కృషి చేయాలని ప్రయాణికులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కేశరాజుపల్లి ఆటో యూనియన్ అధ్యక్షులు గుంటూరు సైదులు, ఐఎన్టీయూసీ సభ్యులు గాదరి శ్రీనివాసులు, సిఐటియు హనుమంత్ నాయక్, ఈదుల వెంకన్న, జహాంగీర్, చోటు శంకర్, సలాం, జానీ, బాబా, లింగరాజు, పర్వత్, వెంకటేష్, యాదగిరి, కోరేరాజు, లింగస్వామి, సైదులు, ఆటో యూనియన్ పర్వతం వెంకటేశం, కత్తుల లింగస్వామి, నాగరాజు, రోశయ్య, మహేష్, ఈశ్వర్, అంజీ, సల్మాన్, ఆటో యూనియన్ సభ్యులు, ఆటో డ్రైవర్లు తదితరులు ఉన్నారు.
వైఖరిని ప్రభుత్వం చేస్తున్న మొండి వైఖరిని ప్రభుత్వం చేస్తున్న మొండి వైఖరిని ఆటో డ్రైవర్లని ఆదుకోవాలి, ఆటో డ్రైవర్లని ఆటో డ్రైవర్లని ఆటో డ్రైవర్లని
ఇవ్వాలి, మాకు పదిహేను వేల రూపాయలు వృత్తి ఇవ్వాలి. ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. గవర్నమెంట్ మొండి వైఖరి, గవర్నమెంట్ మొండి వైఖరి, ప్రపంచ కార్మికులారా.
అదే ఇప్పుడు మనం మన గురించే కదా, మనకంటే ఇక్కడ
హాస్పిటల్ దింపి వస్తామంటున్నాం.
లేదన్నా.
నడవలేని పరిస్థితి అన్న.
అరే అన్నా, మాది అదే.
Welcome to Satya news. మనం ఇప్పుడు నల్గొండ పట్టణంలోని ఒక చౌరస్తాలో మనం ఉన్నాము. సో రాష్ట్ర వ్యాప్తంగా ఈ గవర్నమెంట్ కొత్తగా ప్రవేశపెట్టినటువంటి మహాలక్ష్మి పథకం కింద ఆటో యూనియన్ వాళ్ళకి అన్యాయం జరుగుతుందని ఈరోజు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. మరి ఈరోజు బంద్ వారు ఎందుకు ప్రకటించుకున్నారు, ఈ బంద్లో వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ డిమాండ్స్ ఏంటో మరి వారిని అడిగి తెలుసుకుందాము.
ఈరోజు ఫిబ్రవరి పదహారు తేదీ నాడు మన కేసరాజ్పల్లి నుంచి ఆటో డ్రైవర్లు అంతా రాష్ట్ర వ్యాప్తంగా ఆటోలు బంద్ చేయడం వల్ల మా కేసరాజ్పల్లి ఆటో డ్రైవర్లు కూడా అందరూ ఆటోలు బంద్ పెట్టుకొని ఈ సమస్యలో పాల్గొన్నారు. పాల్గొనడానికి కారణం, ముఖ్య కారణం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన ఉచిత బస్ మహిళలకి దానివల్ల చాలా ప్రభావం పడ్డది. ఆటో వాళ్ళకి చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. ఫైనాన్సులు కట్టలేక ఆర్థిక పరిస్థితులతో చాలా ప్రాబ్లమ్స్లో ఫా ఫాలో అవుతున్నారు. దానికి తక్షణమే రేవంత్ రెడ్డి గారు ఈ ఉచిత మహిళా బస్ ప్రయాణం తీసేయాలని మా యొక్క మనవి.
తరపు నుంచి బంద్ చేయడం జరుగుతున్నది. రేవంత్ రెడ్డి గారు మహాలక్ష్మి పథకం పెట్టడం వల్ల మా ఆటో యూనియన్ సభ్యులందరికీ ప్లస్ కార్మికులకు అందరికీ అన్యాయం జరుగుతుంది కాబట్టి ఆటో బంద్ పెట్టడం, రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పెట్టడం జరుగుతున్నది. మాకు ఆటో యూనియన్ని దృష్టిలో పెట్టుకొని.
నా పేరు Hanumanthu Naik, C I T U auto Nalgonda town auto union అధ్యక్షుని. మాకు సిఐటి తరపు నుంచి ఆటో రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలుపొచ్చింది. మాకు ఈ ఫ్రీ బస్సు వల్ల రోజు ఐదు వందలు వెయ్యి రూపాయలు సంపాదించుకున్నోడు రోజుకు ఒక రెండు మూడు వందలు కూడా సంపాదించుకునే పరిస్థితి లేదు. మాకు ఇంటి కిరాయిలు కట్టడానికి కూడా వెళ్ళట్లేదు. ఇంకొకరికి బండి ఈఎంఐలు ఉంటాయి మాకు నెలకు, అవి కూడా ఒక ఏడు వేలు కట్టాయి. అలాంటి ఒక రెండు నెలల నుంచి అవి కూడా కట్టకపోతే మా బండ్లు ఫైనాన్స్ వాళ్ళు ఎత్తుకుపోవటం, ఇంకో అదేవిధంగా మాకు స్కూల్ పిల్లలు ఫీజు కట్టుకోవటం కూడా వెళ్ళకపోవటం వల్ల దీనివల్ల రాష్ట్ర వ్యాప్తంగా బంద్ చేస్తున్నాం.
ఆటో రాష్ట్ర వ్యాప్తంగా బంద్ చేయడం జరుగుతుంది. ఈరోజు మహాలక్ష్మి ప్రభుత్వం అయితే ఏదైతే మహాలక్ష్మి పథకాన్ని అమలుపరిచారో దాని దాని మీద మాకు ఈ ఆటో నడవడం చాలా కష్టంగా మారింది. ఈ విధ ఈరోజు మాకు ఈ ఆటో నడవ నడపవడం నడపకపోవడం వల్ల, అంటే ఈ ఆటోలు నడుస్తున్నాయి కానీ ఈ మహాలక్ష్మి పథకం పెట్టడం వల్ల మాకు ఆటో ప్యాసింజర్లు ఎక్కకపోవడం వల్ల మా యొక్క పరిస్థితులు చాలా కష్టంగా మారింది.
ఈరోజు పదహారో తారీఖు బంద్ పిలిపించినాము. నల్గొండ టౌన్ యూనియన్ ప్రెసిడెంట్ రాష్ట్ర వ్యాప్తంగా telangana యూనియన్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా బంద్ ప్రకటిస్తున్నాం.
రాష్ట్ర.
ఈరోజు congress రావాలి, మార్పు తేవాలి అని చెప్పి congress వచ్చింది. ఆటోలు ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల తీవ్ర ఇబ్బంది పడుతున్నారు ఆటో డ్రైవర్లు, ఆటో కార్మికులు.